నమస్తే. ఒక దేశంలో ఒక రెగ్యులర్ ఆర్మీ ఉంటుంది. అంటే ఆ దేశానికి సంబంధించి భద్రత చూడడానికి. ఉదాహరణకు మన దేశానికి ఇండియన్ ఆర్మీ, అమెరికాకి యుఎస్ ఆర్మీ. అదేవిధంగా పాకిస్తాన్ కూడా పాకిస్తాన్ ఆర్మీ ఉన్నది. కాకపోతే అక్కడ ఆర్మీ దేశాన్ని నడిపిస్తుంది. మిగతా దేశాల్లో ఆ దేశ పరిపాలనా యంత్రాంగం ఆర్మీని చూస్తే, పాకిస్తాన్లో రివర్స్గా పాకిస్తాన్ ఆర్మీయే ప్రభుత్వాన్ని నడిపిస్తుంది. అలాంటి పాకిస్తాన్లో ఇప్పుడు ఒక వింత జరగబోతుంది. పాకిస్తాన్ ఆర్మీకి సమాంతరంగా మరొక ఆర్మీ త్వరలో తయారు కాబోతుంది. అవును, నిజమే, ఇది జరగబోతుంది. గత 2-3 రోజులుగా బలూచిస్తాన్లోని రహస్య ప్రాంతంలో బలూచిస్తాన్ కోసం, స్వాతంత్రం కోసం పోరాడుతున్న మూడు గ్రూపులు, Baloch Liberation Army, Baloch Tigers, వీళ్ళు వివిధ సంస్థలు కలిసి పక్కనే ఉన్న సింధ్ తిరుగుబాటుదారులతో కూడా కలిసి, వాళ్ళది సింధు దేశ డిమాండ్, వీళ్ళది బలూచిస్తాన్ డిమాండ్. ఈ రెండు ప్రాంతాలు కూడా పాకిస్తాన్ పంజాబ్ ప్రాంత దోపిడీకి గురవుతున్నాయి. ముఖ్యంగా సిపెక్ పేరుతో చైనాతో కలిసి ఒక కారిడార్ను ఏర్పాటు చేసి పంజాబ్ ప్రాంత రాజకీయ నాయకులు బలూచిస్తాన్, సింధు ప్రాంతాల్లోని ఖనిజ నిక్షేపాల, ఖనిజాలను దోచుకొని సంపద సృష్టించుకోవాలని చేస్తున్న ప్రయత్నాలను బలూచ్ పోరాటంలో తిరుగుబాటుదారులు, సింధు తిరుగుబాటుదారులు వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు జరిగిన పరిణామంలో వీళ్ళందరూ కూడా చేతులు కలిపి ఒక రెగ్యులర్ ఆర్మీ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. పాకిస్తాన్ ఆర్మీకి సమాంతరంగా ఒక పెద్ద సైన్య వ్యవస్థను ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇది చాలా పెద్ద పరిణామం. ఇది కనుక పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ అవుతే పాకిస్తాన్కు ఇప్పటికే ఏడు జిల్లాల్లో, బలూచిస్తాన్లోని ఏడు జిల్లాల్లో పాకిస్తాన్కు పట్టు లేదని సమాచారం ఉన్నది. ఎన్నో కంటోన్మెంట్లు, ఎన్నో పోలీస్ స్టేషన్లు బలూచ్ లిబరేషన్ ఆర్మీ స్వాధీనం చేసుకున్నది. ఇది కనుక పూర్తి స్థాయిలో నిజమైనట్టయితే మరో విభజన తప్పదు. అది బలూచిస్తాన్గా ఒకటి, సింధ్ దేశ్గా మరొక దేశం మన పక్కన రానున్నాయి. చూద్దాం రాబోయే రోజుల్లో ఇంకా పాకిస్తాన్లో ఎటువంటి పరిణామాలు జరుగుతాయో. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.